ఇదా ఏసుకొని అన్నం తెచ్చుకొని ట్యాప్ పెట్టుకుని మంచం మీద మంచం మీద ఎవరైనా అన్నం తినొచ్చా డాన్స్ కాళ్ళ నొప్పులైనా సరే మంచం మీద తిన్న పద్ధతి కదా చాలా సార్లు చెప్పాను నేను తెలియగా తిన్నావేమో అనుకుని చాలా సార్ ఎన్నిసార్లు చెప్పాలి నేను బుర్రబద్దు ఉందా నీకు అసలు అన్నం ఏంటి అనుకుంటున్నావు అన్నపూర్ణ దేవి దేవుడు ఇది రాక్షసులు దెయ్యాలు మంచాల మీద తింటారు మనుషులు ఎవరు తినరు చాలా సార్లు చెప్పాను నీకు జుట్టు ఎర్రబోసినా చెప్పాను నేను అన్నం ఇలా కాలు కింద అమ్మలు ముసూల అమ్మలు కూడానా నేలవే కూర్చుంటారు లేదా కుర్చీలు వేసుకుని ప్లేట్ పట్టుకుని తింటారు మంచాల మీద కూర్చుని తిన్నాను నేను ఎవ్వరిని చూడలేదు ఇరణ్య మహా పాపం చెప్పక కూడా చేస్తే అది ఎంత పాపమో చెప్పిన నీకు పుణ్యం రాదు నీకు పాపాలు వస్తాయి నీకు పూజలు చెయ్యకపోయినా ఇలాంటివి వినాలి పెద్దాలు చెప్పినవి హ్యాపీ అంటే నేను మంచి కోసం చెప్తున్నాను తెలియక పెద్దలు చెప్తారు చెప్పి నేను వినిపించుకోవాలి